అంగడోళ్ళు చెప్పినట్లు మందులు వాడినాం, ఈ మేరకు పంట రాలే. ఇరవై కేలకు లోపాటే వ్యాధి మాకు విపరీతంగా వ్యాధి ఉంది. ఐదు తూళ్ళు ఐదు తూళ్ళు మందు కొట్టినా ఆ వ్యాధి నగ్గలే. ఇది మందు పోసిన కాటుంటే Avani Sudhi ఈ వ్యాధే లేదు, చీకటోకే రాలే. ఒక తూరి పంట పంటకు ఒక తూరి స్ప్రే చేస్తే నీట్గా, దీనికి ఒక తూరు కూడా చేయలే. ఇప్పుడు మూడో పంటకు ఫస్ట్ పంటకు రెండు తూర్లు చేసినాము, మళ్ళా పంటకు ఒక తూరు చేసినాం. ఇప్పుడు ఈ పంటకు చేయలే, చీకటోకు వ్యాధి కొట్టలే, ఏం లేదు, బాగుంది. రెండు డెబ్బై సెంట్లు పంట పంటకు నాలుగు బ్యాగులు, ఎక్కిసినప్పుడల్లా రెండు బ్యాగులు.
Avani Sudhi వాడకముందు ఎన్ని వాడేవాళ్ళు?
అంతకుముందు ఇరవైలు ముప్పైలే, అప్పుడు దిగుబడి ఈ దిగుబడి లేదు, ఇరవై ఇరవై ఐదు అట్లా వచ్చాయి.
ఇప్పుడు ఎన్ని టన్నులు వస్తుంది?
నలభై ముప్పై పైన. ఫస్ట్ తూరు అంటే బులవరికి అట్లా అట్లా కొడతా వచ్చేకి ఇరవై టన్నులు అయింది. ఈ పొద్దు ఏడు టన్నులు ఇరవై ఏడు టన్నులు కొట్టాం మేడం.
ఎంత ఎంత అయిపోయి ఉంటుంది సుమారు చేలో?
ఒక పావుల భాగం అయిపోయింది మేడం.
అందరికీ నమస్కారం. Mutate కంపెనీ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మనం ఈ రోజు కడప జిల్లా లింగాల మండలం ఎగువపల్లి గ్రామంలో ఉన్నాము. మనతో పాటు ఆనందరెడ్డి గారు ఉన్నారు. ఆనందరెడ్డి గారు గత మూడు సంవత్సరాల నుండి Avani Sudhi వాడుతున్నారు. ఈ కంపెనీ ప్రొడక్ట్ తనకు ఎలా తెలిసింది, ఏ ఏ పంటలకు వాడారు, ఏమేం మార్పులు గమనించారనే విషయం తన మాటల్లో తెలుసుకుందాము. మీరు ఈ Avani Sudhi ప్రొడక్ట్ ఎలా తెలుసుకున్నారు?
ఇప్పుడు మా ఊరి పిల్లడు గంగిరెడ్డి పెడతాడు మేడం, తెప్పించుకున్నాడు. ఇంకా ఆయన చెప్పినాడు, ఆయనకి అటువంటి నేను కూడా ఎక్కించిన తీసుకొచ్చి.
ఇది మూడో పంట అరటి.
ఇది మూడో పంట మేడం.
ఎన్ని సంవత్సరాల నుండి మీరు అరటి తోటలు వేస్తున్నారు?
పదహైదు సంవత్సరాల పైన అవుతుంది మేడం. అంగడోళ్ళు చెప్పినట్లు మందులు వాడినాం, ఈ మేరకు పంట రాలే. ఇరవై కేలకు లోపాటే, నలుపు లేదు, సైజు లేవు, ఏది లేదు. ఆకులు చిన్న ఆకులు ఐదారు ఆకులతోనే నిలిచిపోతాయి. ఈ రోజు ఎక్కిసినాం అనుకో, ఇటువంటి పదహైదు రోజుల లోపల దాని కథ చూపిస్తుంది. బాగా నలుపు చూపిస్తుంది, లావు అవుతుంది, సైజు అవుతుంది, అన్ని రకాల చూపిస్తుంది. ఇంతకుముందు ఈ గెల లేదు, ఇట్లా లేదు, ఇది సైజుకుంది, అన్ని రకాల బాగుంది మేడం. పంటకు మాత్రము ఇది ఎక్కువ రైతులంతా వాడుకుంటే మేలు, తక్కువ లెక్కలోనే పంట బాగుంది.
ఫర్టిలైజర్ వాడేటప్పుడు మీ పొలాలు ఎలా ఉన్నాయి?
పట్టేరు వాడేటప్పుడు మేడం ఈ ఏపుగా పెరిగేది లేదు, వ్యాధి మాకు విపరీతంగా వ్యాధి ఉంది. ఐదు తూళ్ళు ఐదు తూళ్ళు మందు కొట్టినా ఆ వ్యాధి నగ్గలే. ఇది మందు పోసిన కాటుంటే Avani Sudhi ఈ వ్యాధే లేదు, చీకటోకే రాలే. ఒక తూరి పంట పంటకు ఒక తూరి స్ప్రే చేస్తే నీట్గా, దీనికి ఒక తూరు కూడా చేయలే. ఇప్పుడు మూడో పంటకు ఫస్ట్ పంటకు రెండు తూర్లు చేసినాము, మళ్ళా పంటకు ఒక తూరు చేసినాం. ఇప్పుడు ఈ పంటకు చేయలే, చీకటోకు వ్యాధి కొట్టలే, ఏం లేదు, బాగుంది.
ఇది మొదటి పంట ఎన్నిసార్లు వాడామన్నారు Avani Sudhi?
Avani Sudhi నాలుగు బ్యాగులు వాడినాం మేడం.
అంటే ఇది మొత్తం ఎంత పొలం?
రెండు డెబ్బై సెంట్లు పంట పంటకు నాలుగు బ్యాగులు, ఎక్కిసినప్పుడల్లా రెండు బ్యాగులు.
Avani Sudhi వాడకముందు ఎన్ని వాడేవాళ్ళు?
అంతకుముందు ఇరవైలు ముప్పైలే, అప్పుడు దిగుబడి ఈ దిగుబడి లేదు, ఇరవై ఇరవై ఐదు అట్లా వచ్చాయి.
ఇప్పుడు ఎన్ని టన్నులు వస్తుంది?
నలభై ముప్పై పైన. ఇప్పుడు రెండు ఎకరాల డెబ్బై ఐదు సెంట్లకు ఫస్ట్ తూరు అంటే బులవరికి అట్లా అట్లా కొడతా వచ్చేకి ఇరవై టన్నులు అయింది. ఈ పొద్దు ఏడు టన్నులు ఇరవై ఏడు టన్నులు కొట్టాం మేడం.
ఎంత ఎంత అయిపోయి ఉంటుంది సుమారు చేలో?
ఒక పావుల భాగం అయిపోయింది మేడం.